భలే ఉంది కదా.
ఆగండి, ఇంతమంది ఎందుకయ్యా? దాని పని పడ్డానికి నేనొక్కడిని చాలు.
రే బాబు గారు కర్రవరా.
ఒరే నీ అబ్బా, కర్ర లేకుండానే చెప్పగలరు.
అవును, చంపగలడు.
ఈ నేలకే బాలచంద్రుడు, పాములకే పాము అన్న కొండ.
రాజులకే రారాజు,
మన మీద ఇన్ని పుకార్లున్నాయా? ఫికర్ మత్ నై, మీరు ఇక్కడ ఉండండి, మై జాతా హూం. ఏయ్, ఏంట నకరాలు చేస్తున్నావా? My ఆ రహా హూం, my ఆ రహా హూం.
తూ జానా రే.
ఏయ్, ఏ హాత్ నహీ ఫాసీ కా పందా హై. ఏంటే నకరాలు చేస్తున్నావు? బయటికి రా. Any time any place spot నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? ఉత్తునే. అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు. ప్రతి నాగుల చవితికి పుట్టలో గుడ్డేసేది ఫస్ట్ నేనే. పున్నమి నాగు, నాగిని నోము, ఈ సినిమాలన్నీ వదలకుండా చూస్తుంటాను. ఆ టీవీలో నాగబాల కూడా చూస్తుంటాను. మీరంటే నాకు భక్తి. ఏయ్, ఎవరు రావద్దు, పావును మెళ్ళ వేసుకుని కూరలు పీకపోతున్నాను. వద్దు, ఇంకా బతిమాలుకోలేను, ప్యాంటు తడిచిపోయేలా ఉంది, ప్లీజ్ వెళ్ళిపో. ఏయ్, వార్నింగ్ ఇస్తే విన్నావా? ఇప్పుడేమైంది నీ గతి? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఏయ్, విషం విరిగించేస్తా, కూరలు పీకేస్తా, తోక కట్ చేస్తా. కళ్ళు తెరవండి. ఏమైందండి?
పావండి
నేను పావడం ఏంటండి?
కాదండి, పావండి,
కాదండి, బెల్ట్ కావాలా?
బెల్ట్ కాదు, పావండి.
మీరేమైనా బుస్మని విన్నారా? ఇంకా పావేంటండి, బెల్ట్తో దాన్ని. భయపడకండి,
వెళ్ళిపోయిందా?
వెళ్ళకపోతే నేను ఉంటానా? అదే పట్టుకోవడానికి పరిగెట్టను.
మీరు మరీ మొండండి. అసలు ఒక్కరే ఎందుకు వెళ్ళారు? నలుగురిని తీసుకెళ్ళలేకపోయారా?
తీసుకెళ్తే అందరూ చూసేస్తారుగా. నాకు అసలు పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండదండి.
మీ పేరేంటండి?
చంద్.
నేను అడిగింది నా పేరు కాదండి, మీ పేరు.
నేను చెప్పింది కూడా మీ పేరు కాదండి, నా పేరు.
ఓ, ఇద్దరు పేర్లు ఒకటే అన్నమాట. అచ్చా, చతుర్లే.
సూరులం కూడా.
నేను కొంచెం పిరికండి. మీ సాహసం చూస్తే ముచ్చటేస్తుంది. అవునండి, పాము పగబడుతుందేమో.
ఇది అలాంటిదేం కాదండి.
మీరేమైనా బుస్మన్నారా?
ఆహాహాహా. భలే భయపడుతున్నట్టు నటిస్తున్నారే. బస్ బస్, వస్తానండి, బాయ్.